అభిమానం.
ఒకసారి ఒకసారి ఆగు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
కాకినాడ.
ఉండు, నీ పేరు, ఏం చేస్తున్నావు, అవన్నీ చెప్పు.
కృష్ణవే. నేను ఏం చేయదు, మా వారు ఉద్యోగం చేసేవారు. ఆయన పోయి 16 ఏళ్ళు అయింది. ఆయన పెన్షన్ వస్తుంది. నా కొడుకుల దగ్గర ఉంటున్నాను.
నువ్వు ఎప్పుడు వచ్చావు?
నేను 12 గంటలకు వచ్చాను.
12 గంటలకు వచ్చావా? ఎందుకు? పవన్ కళ్యాణ్ గారిని చూడటానికా? చూడండి, మేము విశాఖ జిల్లా యలమంచిలి నుంచి వచ్చాము.
వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇష్టం.
మేము రావడం చాలా స్ట్రగుల్ పడ్డాం, రక్తాలు కూడా చిందించాం, వేలు ఇరిగిపోయింది, కాలు మెలిపడింది, గేట్లు బ్యారికేడ్లు దూకడంలో. కానీ ఈవిడ ఈ వయసులో ఇక్కడ దాకా వచ్చి పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి వచ్చారంటే మేము పడ్డ కష్టం అస్సలు మాకు అసలు కష్టమే కాదనిపిస్తుంది మాకైతే.
ఏం తప్పు, అందరూ అదే అంటారు, అందరూ అదే.
నిజంగా చాలా గ్రేట్. మీ ఆశీర్వాదం వల్ల పవన్ కళ్యాణ్ ఇంకా నిండు నూరేళ్ళు బతుకుతారు, ఇంకో 20 సంవత్సరాలు రాజకీయ ప్రస్థానం చేస్తారు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇంకంతకంటే ఇంకా నాకు అంతకంటే అదృష్టం ఏముందమ్మా బాబు. ఆయనే చెప్పండి. అదండి. అయితే ఆయన్ని కలవడం అవుద్దా మరి? ఇల్లు లేదు కొడుకులకి,
ఈ వీడియో చూస్తారు న్యూస్
ఇల్లు లేదు కొడుకులకి, ఇల్లు లేదు. ఆ ఇల్లు అడుగుదామని వచ్చాను.
టైమ్స్ 10 టైమ్స్ అండి.
ఆయన కలనిస్తారా నన్ను?
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఒక
మన విలేకరు గారు ఉన్నారు, కెమెరామ్యాన్ గారు ఉన్నారు, వాళ్ళిద్దరూ కలిపి ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళేలా ప్రయత్నిస్తారు.
అయ్యి బాబోయ్, ఇంకే మరి. ఓ సార్, అయ్యో ఇంక అంతకంటే ఏంటి నాకు బాబోయ్.
జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఓకే,
నాకు ఇల్లు కాకినాడండి, ఇల్లు లేదు. నా వయసు 77 అండి. అబ్బాయి దగ్గర వస్తున్నాను. ఆ పెన్షన్ వాళ్ళకే ఇచ్చి తింటున్నానండి. ఇల్లు లేదు. ఆయన కాళ్ళు పెట్టుకుని చెబుదామని వచ్చాను.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
అలాగే.
మన రిపోర్టర్లు మీడియా వాళ్ళు ఉన్నారు, కెమెరామ్యాన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కలిపి నీ సమస్యను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్తారు.
అయ్యో బాబోయ్ బాబోయ్, ఆయన చూద్దాం, ఆయన ఎలా పట్టేసుకుని ముద్దు చేసుకుందాం అనిపిస్తాం ఒకటి. వాళ్ళ
ఓకే, thank you sir. నా పేరు శశి అండి, మాది యలమంచిలి. నేను ఈవెంట్ మేనేజ్మెంట్ అది చేస్తూ ఉంటాను. ఫస్ట్ నుంచి టీడీపీ, తర్వాత సారు చేసిన సేవలు బట్టి మేము జనసేనలోకి వచ్చామండి. ఇప్పుడు ఆ సార్ని చూడడానికి ఇక్కడికి వచ్చాం. చూస్తుంటే నిజంగా కుంభమేళ మిస్ అయ్యానని చాలా బాధపడ్డాను. కానీ ఈ రోజు ఈ జనాలు చూసి నిజంగా ఇదే కుంభమేళ అనిపించింది నాకైతే.
అదేనమ్మా, అందుకే వచ్చానమ్మా.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా
సార్ చెప్పిన విషయాలు కూడా మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఆచరిస్తే నిజంగా జనసేన నిండు నూరేళ్ళు బతుకుతుందని నేను అనుకుంటున్నానండి.
నాకు కూడా ఎంత ఆనందంగా.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై భారతదేశం.
జై.